ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే వాళ్ళ పిల్లలందరూ కలిసి వాళ్ళు ఇవాళ అన్నదానము కార్యక్రమం చేశారు. దానికి సంబంధించి ఎట్లా కలిసి ఉన్నారు, ఫస్ట్ నుంచి చేశారు, దాని గురించి చిన్న వీడియో చేసిన అందుకు కారణం ఏమనుకున్నాం వాళ్ళు చేసిన కార్యక్రమం వాళ్ళు
శుభ్రంగా కడిగి
శుభ్రంగా కడిగి మరి వీళ్ళు వాళ్ళు ఇతను చిన్న హెడ్, ఇతను అసలు స్టంటింగ్ రాదంటారు ఇతను,
హాయ్ చెప్పు రాజుగా. ఈడే మా పల్టీ రాజు.
వారి బ్రదరు వారందరూ కలిసి ఐటమ్స్ ప్రిపేర్ చేశారు.
ఎద్దు మొక్కలు వేద్దాను.
వాళ్ళు ప్రిపేర్ చేసిన వాళ్ళు ఇచ్చిన డబ్బు మినిమం 5-6 వేలు దాకా వసూలు చేశారు.
దీపారాధన చేస్తున్నాను.
అది వసూలు చేసి దేవుడికి అంటే వినాయకుడికి పాయసము, పులిహోర, ఆలు ఫ్రై, సాంబారు, పప్పు, వడియాలు అన్నీ పెట్టారు. పెట్టి అందరం కలిసి ఇది చిన్న గ్యాంగ్ అండి, వీళ్ళే అండి. వీళ్ళు అన్న ఒకసారి చేయండి అన్న అంటే చేశాను. కాబట్టి మనము ఒక చిన్న వీడియోతోనే వీళ్ళని పరిచయం చేసినాము అంతే. మీరు వాళ్ళని లైక్తో అంటే ఇలాంటిగా వీళ్ళు ఎప్పుడు కలిసి ఉండేసి చేయాలని సహకరించాలని కోరుతూ వారికి మనం చిన్న వీడియో గిఫ్ట్ ఇచ్చామండి, అంతే అండి. వీళ్ళండి వాళ్ళ పెద్ద వాళ్ళ పేరెంట్స్ అండ్ వారందరూ కలిసి సపోర్ట్ చేసి అలా వంటలు అంటే వాళ్ళే ఇంత ఖర్చు పెట్టకుండా మిగిలినంత పెట్టారు.
అందరిని తీసుకో. తీసుకాలి. కొద్ది కొద్ది పెట్టాలి.
అలా పెట్టి వాళ్ళని అనుకుంటున్నామండి.
రే సాంబార్ అప్పుడే వేయకూడదురా.
ఓకే అండి. ఇదిగోండి
ఏ సాంబార్ వేయకూడదురా, ఎట్టేస్తావు సాంబార్ అప్పుడే.
నాకు నేను వీళ్ళు ఇంత యూనిటీగా చేస్తారని ఒక చిన్న పిల్లలు కలిసి ఇంత యూనిట్ చేశారు. పెద్దవాళ్ళకి ఇలా ఆదర్శంగా ఉన్నారు, వీరే పెద్దలకు ఆదర్శంగా ఉన్నారు. చూడండి వీళ్ళందరూ అలా ఇంత వేసుకొని ఒక 350, 500 మిగతా వాళ్ళు కింద తిరిగి మరి వసూలు చేశారు.
రాండి రాండి పిల్లలందరూ రండి, పెట్టించుకోబో.
గత 5 రోజుల నుండి వారు ఒక వసూలు చేశారు.
ఏ ఏరా
అలాగే నుంచి 3 సంవత్సరాల నుంచి చిన్నది మట్టి విగ్రహం పెట్టారు. ఈసారి వాళ్ళు అమౌంట్కి విగ్రహాన్ని ఉపయోగించి ఈసారి ఎకో ఫ్రెండ్లీగా తయారు చేసి పెడతాము, ఈసారి ఖర్చు తగ్గించి మరీ ఇంకా బాగా గ్రాండ్గా చేస్తామని చెప్పారు.
బాగుంది అన్నం తింటున్నా.
ఇదండి. ఓకే అండి. వాళ్ళు మీరు ఇలాగే ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే అండి, thanks. ఈడండి ఓపెనింగ్ చేసింది ఫుడ్. ఇతని పేరు రోహిత్ కుమార్. చూడండి దగ్గరకు వస్తాడు.
పెట్టురా, ఎంత కావాలంటే అంత పెట్టు, నీకెందుకు పెట్టు. వంట ఎలా ఉంది?
ఇదిగో
వంట బాగుందా? బాగుందా? వంట బాగుందా?
ఇదిగోండి కావాల్సి వచ్చింది, ఎందుకు నాకు పెట్టలేదని.
సూపరా? సూపరా? చెప్పండి సార్.